ముఖ్యమంత్రి గారికి నా యొక్క నమస్కారాలు. నా భర్త నాగవల్లి రాజలింగమూర్తి చనిపోయి ఇప్పటికి తొమ్మిది రోజులు గడుస్తున్నా కూడా నా భర్త మరణానికి కారణం, చంపిన వాళ్ళు ఎవరో కారణం తెలియట్లేదు. దీనికి నా భర్త చనిపోయిన కారణం ఏంటంటే, ఈ యొక్క మేడిగడ్డ ప్రాజెక్టు మీద నా నా భర్త చనిపోయినాడు. ఏంటంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, ఎవరు అడిగినా కూడా చిన్న భూమి విష- భూమి తగాదా వల్ల నా భర్త చనిపోయిండు అంటున్నారు. రెండు గుంటల భూమి మీద నా భర్త చనిపోలేదు. ఆయన ఎంతో ఎన్నో గవర్నమెంట్ భూముల విషయంలో కానీ, మేడిగడ్డ ప్రాజెక్టు విషయంలో కానీ, మా కొంత వేల వందల వేల కోట్ల భూమి భూమి విషయంలో గవర్నమెంట్ భూములు భూ కబ్జా అవుతున్నాయని నా భర్త గతంలో రమణారెడ్డి మీద కేసు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. దాని విషయంలోనే నా భర్తను రమణ హరి కేటీఆర్, కేసీఆర్, కేసీఆర్, హరీష్ రావు, గండ్ర రమణారెడ్డి, రమణారెడ్డి అనుచరుడైన హరిబాబు, ఇంత తరి కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కుమ్మక్కై నా భర్తను హత్య చేసిండ్రు. వీళ్ళు ఏమంటున్నారంటే ఇది చిన్న ఇష్యూ కదా, నా భర్త ఈ రెండు గుంటల భూమిలో చనిపోయాడని సృష్టిస్తారు. ఇంతవరకు పోలీసు వాళ్ళు కూడా ఏమంటున్నారు, ఏదో ఎవరు అడిగినా కూడా బయట ఈ లింగమూర్తి ఎలా ఎట్లా చనిపోయిందంటే ఒక రెండు గుంటల భూమిలో తగాదాలు ఉండే వాళ్ళకు పోలీసు వాళ్ళు కూడా సార్ దండం పెడితే సార్ సీఎం గారికి, నా భర్త రెండు గుంటల భూమిలో చనిపోలేదు, పెద్ద మేడిగడ్డ ప్రాజెక్టు వందల వేల కోట్ల ఇది ప్రజల సొమ్ము, ప్రజల ధన ధనాన్ని కోల్పోతున్నాం మనం. ఎందుకు ఈ ఈయన ధర్మం ప్రకారం న్యాయం ప్రకారం ఏండు వందల వేల కోట్ల భూమి విషయంలో ఈయన ప్రాణం పోయింది. ఈయన ఉంటే మా భర్త నా భ ఈయన ఉంటే మాకు పని జరగదు, వీడు ఉంటే ఎంతకైనా మనకు ప్రమాదమే అని వీళ్ళు కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరూ ఆ గండ్ర గండ్ర వెంకటరామారెడ్డి, హరిబాబు అందరు కుమ్మక్కై నా భర్తను తీ మర్డర్ చేయడం జరిగింది. అటు ఇది వట్టి మామూలు మర్డర్ కాదు, అటెంప్ట్ మర్డర్. అంటే ఆయన ఎన్ని ఎన్ని రోజులు సందో ఫాలో అవ్వకుంటూ ఎక్కడ దొరుకుతాడో ఏం చేద్దామని వాళ్ళు ఫాలో అవ్వకుంటూ ఎందుకు అని చీకటిలో అంటే నడి రోడ్డు నడి రోడ్డు పైన నా భర్తను హత్య చేసిండ్రు. ఇది మామూలు హత్య కాదు. కరెంటు కరెంటు లేని సమయం చూసి నా నా పది మంది వ్యక్తులు వెంటాడి ఆయన ఎక్కడికి పోయి ఇంటికి వచ్చే సమయంలో ఆయనను మర్డర్ చేసిండ్రు. అంటే ఆ టైంలో కరెంటు అంతటా ఉన్నది సార్. మా మా ఆయన వచ్చే ఇంటికి వచ్చే దారి కరెంటు లేకుండా చేసి కరెంటు ఆఫ్ చేసి నా భర్తను హత్య చేసిండ్రు సార్. దీని వెనకాల సార్ దీని నా భర్త ఇంత మామూలు మామూలుగా చనిపోలేదు సార్. ఎందుకంటే దీని ఇది ఈ కేసును సిబి సిబిఐ సిఐడికి అప్పగించి నా భర్తకు మరణానికి నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్. మీ మీరు రేవంత్ రెడ్డి సార్ నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నా. మళ్ళొక విషయం ఏంటంటే నా భర్తే చనిపోయిండు, నాకు నాకు పెద్ద దిక్కు లేకుండా నా భర్తే చనిపోయిండు. నా పిల్లలకు ఇద్దరు ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు సార్. వాళ్ళకు వాళ్ళ కోసం నేను న్యాయం కోసం పోరాడి బయటికి వెళ్దామంటే కూడా నా భర్తకు నాకు న్యాయం లేకుండా నాకు భయం అవుతుంది. నాకు నన్ను బయటికి వెళ్ళి ప్రశ్నిస్తామంటే నన్ను ఎవరు చంపుతారో నాకు ఇట్లా భయం అవుతుంది. నా పిల్లలు స్కూల్ పోయే పిల్లలు, వాళ్ళని ఎక్కడ ఏం చేస్తారో నాకు భయం అవుతుంది.
సార్, సీఎం గారు, నా నా ప్రా నా ప్రాణానికి ప్రమాదం ఉంది. నా పోలీసు రక్షణ కూడా లేకు, వాళ్ళ పోలీసు సపోర్ట్ కూడా నాకు ఇక్కడ లేదు. ఎందుకంటే నన్ను నేను రేవంత్ రెడ్డి సార్ దండం పెడతా సార్, కాలు మొక్కుతా సార్. ఎందుకంటే మీరే నాకు పెద్ద దిక్కు. ఇప్పుడు నా భర్త చనిపోయినందుకు కూడా మీకు తెలుసు, ఇప్పటికే మీకు చేరి ఉంటుంది. దీనికి కారణం కనుక రమణారెడ్డి, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, ఈ కొత్త హరిబాబు ఇంతవరకు దొరకలేదు అంటున్నారు పోలీసులు. ఈ పోలీసులు హరిబాబు అని దొరకబడితే నా భర్తకు ఆత్మశాంతి కలుగుతుంది. నాకు ఏంటంటే సార్, మీరు ఒక్కటే దిక్కు, నాకు ఎవరు లేరు, పిల్లలు చిన్నవాళ్ళు, మీరు న్యాయం చేస్తారని కోరుకుంటున్నా. నా కుటుంబానికి మీరు అండగా ఉంటున్నారని కోరుకుంటున్నా సార్. చివరి మాటగా చెప్తాను సార్, నేను నేను నా భర్త చనిపోయిన కారణంగా నేను బొమ్మ కాడ అంబేద్కర్ చివరిస్తారు ధర్నా చేసిన సార్. ఎందుకంటే నా భర్తను ఇంత కిరాతకంగా చంపుతారా అని నేను నేను ధర్నా చేస్తుంటే డిఎస్పీ గారు ఎవరు చంపిరమ్మా నీ భర్తనని చెప్తే నాకు రమణారెడ్డికి హరీష్ హరిబాబు అని పేరు చెప్తే నాకు డిఎస్పీ గారు నన్ను తప్పుదోవ పట్టించి నాకు నేను ఇచ్చిన పేర్లు కాకుండా ఓన్లీ రేణుగుట్ల కుటుంబం అని పేరు చెప్పి వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళ చంపిన వాళ్ళు దొరికింది కదా అమ్మ, నీకు ఎందుకమ్మా, నీకు రమణారెడ్డి పేరు ఎందుకు, నీకు హరిబాబు పేరు ఎందుకు అని నన్ను నేను రాసిన పేర్లు ఇవ్వకుండా వేరే వాళ్ళ పేర్లు రాసి వాళ్ళ నన్ను నన్ను తప్పుతో పట్టించి సార్. నాకు తెలియకుండా నన్ను సంతకం తీసుకున్నారు సార్. నేను ఇచ్చిన పేర్లు ఇవ్వలేదంటే నువ్వు ఇచ్చిన పేర్లు ఇచ్చినామంటే నాకు హరిబాబు పేరు రమణారెడ్డి పేరు ఎందుకు లేదంటే వాళ్ళు పెద్దవాళ్ళమ్మ, వాళ్ళు ఇవాళ కోర్టు పోతారు, రేపు వస్తారు, నీకు న్యాయం జరగదు, హరిబాబు పేరు రమణారెడ్డి పేరు చెప్తే నీకు న్యాయం జరగదని నాకు తప్పుదో పట్టించి నన్ను ఇట్లా చేసింది సార్. దండం పెడతారు సార్, మీరే నాకు న్యాయం చేయాలి సార్ అని కోరుకుంటున్నా సార్.